Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Daily Vlogs. Recent టైమ్స్లో మూన్ గేజింగ్ అనేది చాలా ఫేమస్ అయింది. ముఖ్యంగా పౌర్ణమి రోజు వచ్చే చంద్రకిరణాల వలన మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పి వింటూ ఉన్నాము. అలానే సూర్యకిరణాలు కూడా ప్రతిరోజు మన మీద పడుతూ ఉంటే ఇంటర్నల్గా హీలింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇది నేను చాలాసార్లు విన్నానండి. రీసెంట్గా ఇది రిమైండ్ చేసినట్టు అనిపించింది. ఒక బాబా ఇంటర్వ్యూ వింటంటే అందులో చెప్తున్నారనమాట. మార్నింగ్ కొంచెం ఇంటెన్స్ సన్ రేస్ లేకుండా అప్పుడే లేత సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి కదా, వాటిని అలా తీక్షణంగా కాసేపు మనం ఎంతసేపు చూడగలిగితే అంతసేపు చూసినట్లయితే మన కళ్ళ నుండి లోపలికి ఆ సన్ రేస్ అన్నీ పాస్ అయ్యి ఇంటర్నల్ హీలింగ్ అనేది జరుగుతూ ఉంటుందంట. అలాగా మనం రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. ఆదిత్య హృదయంతో పేరప్ చేసుకుంటే మాత్రం ఇంకా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్పి నేను అనుకుంటాను. చాలామంది ఆదిత్య హృదయము జస్ట్ ఇంట్లో కూర్చొని వింటారు. అలా కాకుండా ఈసారి చక్కగా టెర్రస్కి వెళ్ళో లేకపోతే మన కిచెన్లోంచో హాల్లోంచో ఎక్కడో చోట ఇలా సన్ రైజ్ కనిపిస్తాయి కదా, అలా చూస్తూ అది వింటే బాగుంటుంది అని అనిపిస్తుంది. విజయవాడ వెళ్తే మాత్రం, లేదా విజయవాడ నుంచి ఎవరైనా వస్తున్నా, అత్తయ్య గారు వాళ్ళు వస్తున్నా సరే వాళ్ళతోటి ఏ ఒక వెజిటబుల్స్ నేను ఆంధ్ర నుంచి తెప్పించుకుంటూ ఉంటాను. మన దోసకాయలు, వంకాయలు ఇక్కడ మాకు చెన్నైలో దొరకవు. దట్టు ఈ పచ్చిమిరపకాయలు కూడా అనమాట. ఈ లైట్ గ్రీన్ పచ్చిమిరపకాయలు ఉన్నాయి చూసారా, అవి కూరకి ఎంత రుచినిస్తాయో చాలా బాగుంటాయి. సన్ రైజ్ గురించి చెప్తున్నాను కదా, అవి చూస్తూ ఉన్నా కొంచెంసేపు తర్వాత అంతా కూడా బ్లర్ అయిపోయినట్టు, బ్లర్గా కూడా కాదు, బ్లాక్ అవుట్ అయినట్టు అనిపిస్తుంది. అంటే కొంచెం కనిపించకుండా లైక్ బ్లాక్గా బ్లాక్గా అట్లా అనిపిస్తుంది అనమాట. సో అలానే ఈ కూర అది వండేస్తూ ఉన్నాను అనమాట. కొంచెం ఆ కళ్ళు సెట్ అయ్యేలోపు కూర కూడా అయిపోయిందనమాట. అంత ఫాస్ట్గా ఉడికిపోతాయి వంకాయలు. అండ్ డెఫినెట్గా ఈ సన్ గేజింగ్ అనేది స్టార్ట్ చేయండి, మంచి రిజల్ట్ కనిపిస్తుంది, ప్లెజెంట్గా ఉంటుంది అనమాట. ఫస్ట్ మనకి ఇనీషియల్గా 1-2 డేస్ అయితే దీని వలన హెడేక్స్ అవి రావచ్చు కొంతమందికి. నాకైతే జస్ట్ ఆ మినిట్లో ఒక మేబీ 5-10 మినిట్స్ అట్లా తల పట్టేసినట్టు అనిపించింది, కానీ తర్వాత అది సెట్ అయిపోయింది. అండ్ మనకి ఏదన్నా వేడి చేస్తుంది అని భయం వేస్తే కనుక మనం వాటర్ ఎక్కువ తాగొచ్చు, మజ్జిగ తాగొచ్చు. సో ఇట్లాంటి రెమెడీస్తో మనం ఏదో ఒకటి అనమాట మేనేజ్ చేసేయచ్చు. మనకి ఇలా తెలియకుండా చాలా ఉంటాయండి. యాక్చువల్లీ ఈ మూన్ గేజింగ్, సన్ గేజింగ్ అనేది నేను ఎప్పటి నుండో వింటూ ఉన్నాను. ఎక్కువగా న్యాచురోపతిలో చెప్తూ ఉంటారనమాట. ఈ మధ్య మార్నింగ్ టైంలో నేను ఎక్కువగా పనులు పెట్టుకోవట్లేదండి, సింపుల్గా అయిపోయి సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే సిద్ధుకి స్కూల్ లేట్ అయిపోతుంది అనమాట. తను యాక్చువల్లీ 7:15కి అట్లా స్టార్ట్ అవుతాడు. సైకిల్లో వెళ్ళాలి కాబట్టి కొంచెం ట్రాఫిక్ కూడా తక్కువ ఉంటుంది ఎర్లీగా స్టార్ట్ అయితే.
నేను ఏం చేశానంటే వంకాయ కూర వండేసాను. అది చాలా త్వరగా అయిపోయింది యాక్చువల్లీ. కుక్కర్ కూడా పెట్టేసి అప్పుడు నేను ఇంకా వాటర్ తాగడం స్టార్ట్ చేశాను. మార్నింగ్ లేవగానే హడావుడి హడావుడిగా ఫస్ట్ కుకింగ్ ఫినిష్ చేస్తాను. కూర వండేసి పెట్టేస్తే చక్కగా అది కొంచెం రూమ్ టెంపరేచర్లోకి వస్తూ ఉంటుంది. అన్నం ఉడికే లోపల బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేయొచ్చు. ఇంకా అన్నం ఉడికిన తర్వాత లంచ్ ప్యాక్ చేసేయచ్చు అనమాట. మా హస్బెండ్ కూడా కొంచెం ఎర్లీగా లేచారు, తన కోసమని కాఫీ డికాషన్ కూడా రెడీ చేసేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్కి రాగి దోశ అండ్ కారా చట్నీ చేశాను. కారా చట్నీ రెసిపీ నేను ఆల్రెడీ షేర్ చేశానండి. రాగి దోశల్లో నేను ప్రో అయిపోయానని మన వ్యూవర్ ఒకరు కామెంట్ చేశారనమాట ప్రీవియస్ వీడియోలో. చాలా హ్యాపీ అనిపించింది. రాగి దోశ సిద్ధుకి సర్వ్ చేసేసి మా హస్బెండ్కి కూడా కాఫీ ఇచ్చేసాను. అప్పుడప్పుడు మార్నింగ్ కాఫీ షార్ట్స్ అవి పోస్ట్ చేయాలి అని అనిపిస్తుంది అనమాట. ఏదైనా కిచెన్ ప్లెజెంట్గా కనిపించినప్పుడు, లేకపోతే నాకు మూడ్ బాగున్నప్పుడు అలాగా. సో కాఫీ షార్ట్ ఒకటి పోస్ట్ చేసేసి ఆ తర్వాత కిందకి వెళ్ళాను. అంటే ఈ మెషిన్ వచ్చింది అని చెప్పి చెప్పారనమాట. సరే వాళ్ళు ఎక్కడ సెటప్ చేస్తున్నారు ఏంటని చెప్పి వెళ్ళి చూసేసరికి అక్కడ ఆల్రెడీ మూటలు దించేసి ఉంచారు. యా, ఇంకా నేను అది పక్కకు మూవ్ చేయించలేకపోయాను అనమాట. ఏదో ఒక విధంగా మేనేజ్ చేసుకుంటాము, అక్కడ పెట్టించేసేయమ్మా అన్నారు మా అపార్ట్మెంట్ వాళ్ళు కూడా. నేను కూడా కొంతసేపు వర్కౌట్ చేసేసుకొని ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసేసి కిందకు వచ్చాను అనమాట. ఇంకా ఈ టైంలోనేమో కొన్ని పిల్లర్స్కి ఆల్రెడీ ఫుట్టింగ్స్ వేసేసి ఉంచారు, సెంటర్ పిల్లర్స్కి వేస్తున్నారనమాట ఇవాళ. సో ఒకసారి ఊరికే ఏం వర్క్ జరుగుతుంది అని చూడటానికి వచ్చాను. ఇవి సెంటర్ ఫుటింగ్ అది వేసేటప్పుడు ఇప్పుడైతే నేను ఉన్నాను, కానీ ముందు వేసిన వాటికి లేమన్నమాట. ఆ టైంలో మేము విజయవాడలో ఉన్నాం. సో ఎలా చేస్తారని ఒక క్యూరియాసిటీ ఉంటుంది నాకు. లైక్ నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇది అసలు మనకి మనం ఉండే ఇల్లు, మనం ఉండే బిల్డింగ్స్ అసలు ఎలా కడతారు ఏంటి అనేది ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. సో ఇలా చూడటము, తెలుసుకోవటం ఇలా చేస్తూ ఉంటాను నేను. అన్నీ ఏ డౌట్ ఉన్నా సరే అక్కడ వర్క్ చేసే వాళ్ళని కానీ లేకపోతే దానికి సంబంధించి ఎవరైనా ఉంటారు కదా, అడుగుతూ ఉంటాను అనమాట. అండ్ మేము ఐఫై బిల్డర్స్ వాళ్ళతోటి వెళ్తున్నామని చెప్పాను కదండి. చాలామంది ఏంటంటే రెగ్యులర్ బ్లాగ్స్ నేను చేయకపోయేసరికి మధ్యలో అడుగుతూ ఉన్నారు ఎంత స్క్వేర్ ఫీట్, ఎవరు కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా కొన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి. ఇది వచ్చేసరికి 1200 స్క్వేర్ ఫీట్ అనమాట మా సైట్. పక్కన వాళ్ళది కూడా మేము యూజ్ చేసుకుంటున్నాం జస్ట్ ఆ మెటీరియల్ అది పెట్టుకోవడానికి. ఎక్స్కవేట్ చేశారు కదా, సో ఆ మట్టి కుప్పలు అవన్నీ కూడా పక్కన ఉన్నాయన్నమాట. అండ్ నేను పైకి వచ్చేసి ఇంకొక వీడియో ఒకటి పోస్ట్ చేద్దాము అని చెప్పి అప్పుడే చేస్తూ ఉన్నా. యాక్చువల్లీ ఇది వచ్చేసరికి ఏంటంటే గోల్డ్ గురించి కొన్ని విషయాలు చెప్పాను. అంటే రీసెంట్గా మనకి ఇష్యూస్ వస్తూ ఉన్నాయి కదా, లైక్ ట్రస్ట్ ఇష్యూస్. ఇప్పుడు ఏ గోల్డ్ షాప్ని నమ్మాలి, ఎవరి దగ్గర జెన్యున్ మెటీరియల్ ఉంది, ఇంకా అన్నీ వాటి గురించి కొన్ని వేస్టేజ్ అవన్నీ ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అనేది చెప్పాను.
ఇది వచ్చేసరికి ఏంటంటే హాఫ్ అన్ అవర్ వీడియో, చాలామందికి టైం ఉండదు చూడటానికి. బట్ స్టిల్ ఎవరికి యూజ్ అవుతుందో వాళ్ళు చూస్తారు అన్నట్టుగా నేను ఇలా పోస్ట్ చేస్తూ ఉంటాను. అండ్ కొంతమందికి ఏంటంటే ఈ రెగ్యులర్ వ్లాగ్స్ ఇవన్నీ కన్నా కూడా ఏదన్నా ఒక టాపిక్ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తే అలా కూడా ఇంట్రెస్ట్గా చూసేవాళ్ళు ఉంటారు. ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే అండి. మార్నింగ్ యాజ్ యూజువల్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను లంచ్ తెప్పించుకున్నాను. ఇవాళ నేను మీల్ తెప్పించుకున్నాను. రైతా, కడీ పకోడా అండ్ జీరా రైస్. ఇది షికంజీ అని చెప్పి లెమన్ జ్యూస్ అనమాట. అంటే కొంచెం కట్టమీటా లాగా ఉంటుంది, బాగుంటుంది. అది ఇంట్లో చేసుకోవచ్చు కానీ వాళ్ళు చేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది అనమాట. ఇది చూద్దాం ఓపెన్ చేసి ఎలా ఉందనేది. కడీ చావల్ నా ఫేవరెట్ అనమాట. ఇవాళ ఎందుకు తెప్పించుకున్నాను అంటే సిద్ధు ఏమో స్కూల్ లంచ్ చేస్తా అన్నాడు, మా హస్బెండ్ ఏమో ఆఫీస్ లంచ్ ఉందని చెప్పి దాన్ని వెళ్ళిపోయారనమాట. సో ఇంక నేను ఒక్కదాన్ని ఏం కుక్ చేసుకోవచ్చులే అని చెప్పేసి మార్నింగ్ నుంచి కుక్ చేయట్లేదు. నాకు కడీ చావల్ అంటే అసలు చాలా ఇష్టము. నాకు ఇది ఎలా అలవాటు అయింది అంటే యూఎస్లో ఉన్నప్పుడు మేము లాస్ ఏంజలస్లో ఉండేవాళ్ళము. అక్కడ ఐఎస్ఎస్ అని ఉంటుందన్నమాట. ఎలా ఆ స్టోర్ వచ్చేసరికి లైక్ ఇండియన్ ఫుడ్ అంటే ప్రాపర్ రెస్టారెంట్స్లో ఉంటుంది, బట్ అక్కడ అంత టేస్టీగా ఉండదు. ఈ ఐఎస్ఎస్ అనేది ఏంటంటే Indian spices and Indian stores and spices something ఏదో ఉంటుంది అక్కడ అనమాట. స్వీట్స్ అంత బాగోవు కానీ టిఫిన్స్, పరాటాస్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి. అంటే ఇప్పుడు లైక్ మనం ఒక మెస్కి, క్యాంటీన్కి వెళ్ళి తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. భలే టేస్టీగా ఉండేది. ఫస్ట్ నేను అక్కడికి వెళ్ళి తిన్నప్పుడు దోశ వచ్చేసరికి లైక్ $4 అనమాట. I was so surprised, $4 పెట్టి దోశ తినాలా అని చెప్పి, అంత ఎక్స్పెన్సివ్ ఉండేది. I don't know ఇప్పుడు ప్రైసెస్ ఎలా ఉన్నాయి అని చెప్పి. పరాటా మాత్రము అసలు చాలా చాలా బాగుండేది. ఎందుకంటే అది north Indian store. So obviously ఏంటంటే వాళ్ళ ఫుడ్ చాలా బాగుంటుంది కదా. అండ్ వాళ్ళు ఒక కూర ఇచ్చేవాళ్ళు చపాతీలో, ఆలు, క్యాబేజ్ అండ్ యా ఏదో స్పైసెస్ వేసి ముద్ద కూరలాగా ఉండేది, ఇగురు కూరలాగా. అసలు ఆ చపాతీలో అది గ్రేవీ కర్రీ కాకపోయినా సరే చపాతీలో ఎంత బాగుంటుందంటే I can still taste that in my mouth అనమాట. అంత బాగుంటుంది, అంత బాగా గుర్తుండిపోయింది అది. ఒక్కొక్కసారి ఎలా ఉండేదంటే సిద్ధు పుట్టక ముందు అనమాట, వీకెండ్స్ మా హస్బెండ్ వర్క్ చేస్తున్నారనుకోండి, నాకు ఇంట్లో బోర్ కొట్టి లేజీగా అనిపిస్తుంది కదా. సో ఏం చేసేదాన్ని, తన్ని మధ్యాహ్నం లంచ్ అక్కడ నుంచి తెప్పించేసుకొని వచ్చేటప్పుడు సమోసా అండ్ ఇంత కప్లో టీ అనమాట. నిజంగా అప్పుడు అస్సలు అలా ఆ ప్లాస్టిక్ కప్స్లో టీ తాగకూడదని అంత అవేర్నెస్ లేదు. ప్లాస్టిక్ వద్దంటున్నారు వద్దంటున్నారు బట్ వన్స్ ఇన్ వైల్ కదా అని నెగ్లెక్ట్ చేసేవాళ్ళం. ఇంత తెప్పించుకొని నేను ఏం చేసేదాన్ని, తను ఎప్పుడో నైట్ వచ్చేవాళ్ళు అనమాట వర్క్ నుండి. ఆ రీహీట్ చేసుకుంటూ ఆ టీని, అంటే రీహీట్ ఇన్ the sense వాడు ఆ టీ ఇస్తారు కదా, అది కొంచెం కొంచెం మైక్రోవేవ్లో మళ్ళీ హీట్ చేసుకొని తాగటము, ఒక 2 సమోసాలు పెట్టుకోవటం, మధ్య మధ్యలో అది మంచి చేసుకోవటం, మూవీస్ చూడటము, అది ఆ రోజుల్లో మా టైం పాస్ అదే అనమాట. అసలు ఎంత బాగుండేవో ఆ డేస్ అన్నీ మిస్ అయిపోతున్నాను. ఇప్పుడు ఏంటంటే సోషల్ మీడియాలో ఒకదాని తర్వాత ఒకటి వీడియోస్ వస్తానే ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి కొత్త న్యూస్లు వింటానే ఉన్నాము. నిజంగా ఏంటంటే మనకి కొంచెం ఆ పర్సనల్ స్పేస్ అనేది చాలా తగ్గిపోతుంది అని అనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఇష్టమైన పని చేసేదానికన్నా కూడా మనం ఎక్కువగా బయట ఏం జరుగుతుందో తెలుసుకుందాము అని చెప్పి అనుకుంటున్నాము. యా, అది మనం అవాయిడ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఇప్పుడు నేనైతే ప్రస్తుతం ఎక్కువ వ్లాగ్స్ కూడా చేయటం లేదు కాబట్టి నేను ఫోన్కి కొంచెం దూరంగానే ఉంటున్నాను. ఏం చేస్తున్నా అంటే బుక్స్ చదువుకోవటము, కొంచెం పైకి కిందకి తిరగటం, ఇంకా అట్లా సరిపోతుంది. Yeah, it all started with this కదా. ఇది మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది. నేను ఇంట్లో ఒక విధంగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను కడీ, అది డిఫరెంట్ టేస్ట్లో ఉంటుంది. బట్ వీళ్ళు ఏంటంటే తక్కువ పెరిగేసి ఎక్కువ శనగపిండి అండ్ మీకు పకోడా చూపిస్తాను. ఆ పకోడా ఎలా అంటే ఇది శనగపిండి కొంచెం అందులో ఈ ఆనియన్స్ అవి వేయకుండా ముద్దల్లాగా ఇలా చేస్తారు. కలిసిపోయింది యాక్చువల్లీ చూపిద్దాము అని అంటే. ఇది కూడా బాగుంటుంది, గుజరాతీ కడీ అని చెప్పి. ఈ బుర్హానా రైతా వచ్చేసరికి ఏంటంటే వీళ్ళు జస్ట్ ఉప్పు, కారము అండ్ కొద్దిగా గార్లిక్ వేసారనమాట. ఆ గార్లిక్ ఫ్లేవర్ అది ఎక్కువ తెలుస్తుంది. ఇది షికంజీ, లైక్ ఇందులో కట్టామిఠా ఉంటుంది, కొంచెం ఉప్పు, జీరా పౌడర్ అవన్నీ వేసి చేస్తారు. ఇంకా వేరే అదర్ స్పైసెస్ కూడా ఉండొచ్చు. సో బాగుంటుంది అనమాట ఈ మీల్. అండ్ ఆశీర్వాద్ నుంచి నేను ఎందుకు తెప్పించుకుంటానంటే వీళ్ళు కొంచెం హైజీనిక్గా చేస్తారు అండ్ నాకు స్టమక్ అప్సెట్ అవ్వదు, ఎక్కువగా ఆయిలీగా గ్రీజీగా అనిపించదు అనమాట. సో ఇంట్లో లైక్ హోమ్ కుక్డ్ మీల్కి క్లోజ్గా అనిపిస్తుంది. సో అందుకని నేను ఎక్కువగా ఎప్పుడైనా మంచి వెజిటేరియన్ ఒక్కటే తినాలి, లైక్ సాటిస్ఫైడ్గా ఇంట్లో హోమ్ కుక్డ్ మీల్ లాగా ఉండాలి అంటే నేను ఇదే ఎక్కువ తెప్పించుకుంటూ ఉంటా. ఇవాళ ఎందుకో ఏదన్నా కామెడీ మూవీ చూడాలి అని అనిపించింది, అందుకని టిల్లు స్క్వేర్ పెట్టుకున్నా అనమాట. ఈ మూవీ నాకు చాలా ఇష్టము, అంటే పిల్లలు చూడటానికి బాగోదు కానీ మనకు బాగానే ఉంటుంది అనమాట, ఎంజాయ్ చేయొచ్చు. యాక్చువల్లీ ఇది వచ్చేసరికి ఇది వాళ్ళు ఎందుకు పెడుతున్నాను అంటే ఎందుకో కొంచెం డల్గా అనిపిస్తుంది అనమాట మూడ్. కొద్దిగా డీజే టిల్లుని చూడగానే నవ్వొస్తూ ఉంటుంది కదా, సో ఒకసారి చూద్దాం అనుకుంటున్నాను.
మార్కస్ చెప్పు. ఏమంటే ఏం చెప్పాలరా మార్కస్, ఒక ల్యాండ్ ఉన్నది.
ఈవినింగ్ కిందకి వెళ్ళాను, పనులు ఏం జరుగుతున్నాయి, ఎలా ఉంది అని చూడటానికి. బాగా వర్షం పడిందనమాట, అక్కడంతా కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. సో దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.